usaidని నిలిపివేస్తూ సంచలన నిర్ణయం తీసుకున్నాడు డొనాల్డ్ ట్రంప్. అమెరికా పౌరులు ట్యాక్స్ గా చెల్లించిన సొమ్మును ప్రపంచ దేశాలకు దానంగా ఇవ్వాల్సిన అవసరం లేదు అంటూ ట్రంప్ ఈ usaidని నిలిపివేశాడు. అంటే ప్రపంచంలోని పేద దేశాల అభివృద్ధికి సహకరించడానికి అమెరికా అందజేసే ఫండ్ పేరే U S A I D, United States Agency for International Development. ఈ ఫండ్ కింద కొన్ని దేశాలకు అమెరికా ఆర్థిక సాయం ఇస్తుంటుంది. భారతదేశానికి అమెరికా నుంచి వచ్చే usaid కేవలం రెండు వందల ఇరవై ఎనిమిది మిలియన్ డాలర్లు. దీనివల్ల భారత్ కు ఎలాంటి నష్టం లేదు. కానీ ఈ usaidని నమ్ముకొని ఉన్న లెఫ్ట్ వింగ్ దేశాలకు, టెర్రరిజానికి ఈ ఫండ్ను అందజేసే ఇస్లామిక్ దేశాలకు మాత్రమే భారీ నష్టం. అసలు ట్రంప్ usaidని నిలిపివేయడానికి కారణమే పరోక్షంగా టెర్రరిజాన్ని, లెఫ్ట్ వింగ్ దేశాలను అడ్డుకోవడానికి. అసలే అడుక్కు తినే పరిస్థితుల్లో ఉన్న పాకిస్తాన్ లాంటి దేశాలు అయ్యో దేవుడా ఎంత పనైపోయింది అంటూ ఏడుస్తోంది ప్రస్తుతం. సో ట్రంప్ భారత్ కు usaidని నిలిపివేయడం వల్ల భారత్ కు ఎలాంటి నష్టం లేకపోగా పాకిస్తాన్ వంటి దేశాలు మరింత నష్టపోయి భారత్ కు పరోక్షంగా లాభమే జరుగుతుందన్నమాట.